Hi friends, welcome to Sharmi's kitchen. ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకుతో మంచి కారపొడిని చేసి చూపిస్తున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగాకు. వేడి వేడి రైస్లో కాస్తంత నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. చాలామంది మునగాకుని ఆకుగా ఫ్రై చేసి పెడితే ఇష్టపడరు. ఇలా కారపొడి చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ మునగాకులో మనకు vitamin A, vitamin C, iron, calcium పుష్కలంగా ఉంటుంది. ఎన్నో ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా మునగాకుని ఉపయోగిస్తారు. దీని తయారీ విధానం చూసేద్దాం. మరి నేను ముందుగా మునగాకుని తీసుకుని దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఆకులు వరకే విడతీసి ఆకుల్ని వాటర్లో వాష్ చేసి ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు డ్రైకి అయ్యేంత వరకు నేను ఆరబెట్టి ఉంచుకున్నాను. దీంట్లో తడన్నది ఉండకూడదండి, మంచిగా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై చేసి పెట్టుకున్న మునగాకుని సైడ్ పెట్టేసి తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులో వేయాలి. మునగాకు ఫ్రై చేయడానికి నాన్ స్టిక్ ప్యాన్ కన్నా కూడా ఐరన్ కడాయే మంచిగా ఉంటుంది. ఈ మునగాకుని ఇందులో వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ మునగాకుని ఫ్రై చేయాలి. మునగాకు ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది. స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకు డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, మునగాకు అన్నది ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడంత కరివేపాకు తీసుకొని ఈ మునగాకు కరివేపాకు మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఈ రెండు కూడా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే మునగాకు అన్నది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకుని ఈ మునగాకుని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు ఈ రెండు వేసి బాగా మిక్స్ చేయండి. ఈ పప్పులను కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇలాగ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, ఈ నువ్వులు అన్నది లాస్ట్లో వేయండి, ఎందుకంటే ఫస్ట్ వేస్తే నువ్వులు మాడిపోతాయి. పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసి మిక్స్ చేసిన తర్వాత ఈ దినుసుల్ని ప్లేట్లో తీసి ఉంచండి. చూడండి, ఈ దినుసులు అన్నది ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకోండి. ఎండుమిర్చిని రెండు రెండుగా తుంపి తీసుకుంటే మిర్చి అన్నది లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు తీసుకోండి. చింతపండు చాలా మంది ఇష్టపడరు, చింతపండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ఈ కారపొడి టేస్ట్ మొత్తం మనం ఫ్రై చేసే తీరు మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దినుసుల్ని, మునగాకుని బాగా చల్లారనివ్వండి. ఫస్ట్ మిక్సీకి వేస్తే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత ఈ మిరపకాయల్ని, దినుసుల్ని మిక్సీకి వేసి లైట్గా కోర్సుగా మిక్సీ పట్టండి. ఇలా చూడండి, ఇలా మరీ పొడిగా కాకుండా మెత్తగా కాకుండా కోర్సుగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్న మునగాకు, కరివేపాకును కూడా వేసి ఇందులో తగినంత సాల్టు, అదేవిధంగా 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్సుగా వచ్చేంత వరకు మిక్సీ పట్టండి. మనకు కావలసిన మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.